ఈ స్టేజ్ ఏంటి?
బాబాజీ ఈ స్టేజ్ మీదనే జ్ఞానోదయం అయింది.
అందుకే దీని జ్ఞానోదయ స్టేజ్ అంటారు. ఓహో
మిత్రులారా, భగవద్ భక్తులారా,
స్వామి,
అందరికీ నేల తవ్వితే వరి పండుతుంది, నీకేమో వజ్రాలు పడ్డాయి, ఇంకేం కావాలి నాయనా నీకు?
ఆకలి తీరింది కదా అని అడుక్కోవడం మానేస్తావా స్వామి? నాకు ఒక మూడు కోరికలు ఉన్నాయి.
ఏమిటి నాయనా అవి?
నిన్న నేను ఒక పెళ్లికి వెళ్ళాను. ఎత్తుపళ్ళ ప్రియాంక చోప్రా అని.
పేరు మళ్ళీ చదివి నాయన.
ఎత్తుపళ్ళ ప్రియాంక చోప్రా.
అయితే
దాని పెళ్లి ఎల్లుండి గుంతకల్ల హృతిక్ రోషన్తో ఉంది.
పేరు మళ్ళీ చదివి నాయన.
గుంతకల్ల హృతిక్ రోషన్తో.
కానీ నాయన
వాళ్ళ పెళ్లి జరగకూడదు స్వామి.
జరగదు. నీకు సరేనా నాయన?
సరే స్వామి.
ఇంకా
దాని పెళ్లి నాతో జరగాలి.
నీ పేరు నాయన?
బట్టతల అభిషేక్ బచ్చన్.
నాయన బట్టతల అభిషేక్ బచ్చన్. ఎవరూ ఊహించని వాడితో జరుగుతుంది. ఇది నీకు సరేనా నాయన?
నాతో జరుగుతుందని నేనే ఊహించను. నాకు ఓకే.
మూడో కోరిక?
నా మైన్స్, నా డైమండ్స్, నా కరెన్సీ, నా అరగన్సీ ఎప్పుడూ నా దగ్గర ఉండాలి. మా ఆవిడ మెల్లకన్న ఐశ్వర్యరాయికి ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదు.
నువ్వు దీనితో మొదలయ్యావు, నీతోనే ఉంటుంది. సరేనా బట్టతల అభిషేక్ బచ్చన్?
వచ్చిన దగ్గర నుంచి బొట్టెట్టడం, జుట్టు దూకోవడం తప్ప మీ ఫేస్ చూడలేదు స్వామి. దయచేసి ఒక్కసారి మీకు దండం పెడతాను.
ముందుకు వస్తే నువ్వు తట్టుకోగలవా?
ఓకే ఓకే స్వామి,
వస్తున్నాను మరి. ముందుకు వచ్చాక వచ్చే పరిణామాలు నన్ను అడగకూడదు.
రండి స్వామి రండి.
వస్తున్నాను వస్తున్నాను.
అలాగే అలాగే.
ఏ చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే ఓ బాబాజీ ఆలుంగీలే మార్చేసి అంగీలా కట్టేసి దయతో నువ్వు వంగుంటుంటే kevvu keka, ఓ బాబాజీ kevvu keka, నువ్వు లేని ఎదవ బతుకు చీకటి గోళం. హాయ్, నువ్వు నవ్వకుంటే మాకు గందరగోళం. అరకంచ సిగ్గు సీసా మరి మంచి నాటు సారా, నీ చూపు ముందు బలాదూరు నీకు ఎవరు సాటి లేరు. ఓ బాబాజీ ఏ జరగండి జరగండి జరగండి. ఆ అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.